ఈ మొక్కజొన్న పంట వేశారు కదా, మీకు ఈ lapidos గుళికలు వాడాలని ఎవరు చెప్పారు?
lapidos గుళికలు వాడాలని అంటే ఇది ఈ టెక్నికల్ ఉంది కదండి. ఇది ఇంతకుముందు అది మాలుడు ఉన్నాడు, వాడు వాడికి కొంత అవగాహన ఉంటుంది.
సిపిపిఆర్.
ఈ కొరాజెన్ టెక్నికల్ ఇందులో ఉంది ఇది కాబట్టి ఇది ఇంతకుముందు సీజెంటాలో ఉంది కదా, అవి వాడదామనే క్రమంలో మేము శ్రీనివాసరావు గారిని అడిగాము. అడిగితే మన అదామాలో కూడా వచ్చి ఉండయి, ఇవి వాడదామని చెప్పాడు. ఈ టెక్నికల్ చూసి కేవలం అదామా కంపెనీ అంటే ఒక నమ్మకము, ప్లస్ ఏమో ఈ టెక్నికల్ మీద బేస్ అయ్యాం.
వేసారు. సో ఎకరాకి మీరు ఎంత వాడారు?
ఎకరానికి రెండు ప్యాకెట్లు వాడాం, ఎనిమిది కిలోలు వాడాం.
అంటే ఎనిమిది కేజీలు వాడారు. సో ఎలా చల్లారు మీరు? గ్లౌజ్ తొడుక్కున్నారా చేతికి?
గ్లౌజులు అంటే సార్ అది ఆ చేతులతోనే అంటే ఫస్ట్ అయితే గ్లౌజులు తగిలిచ్చారు కానీ దాంతో అవ్వట్లేదు.
చేత్తోనే చల్లేసారా? చేత్తోనే సుళ్ళలో వేసుకుంటారు.
అవి గ్లౌజులతో అవ్వదు, మామూలు సర్జరీ గ్లౌజులు ఉంటాయి కదా, అవి అయితే అవుతుంది.
అవుతుంది. వాటిని మీరు సుళ్ళలో వేసుకుంటా పోయారు.
సుళ్ళలో వేసుకుంటే వేసి నాలుగు రోజులైంది.
వేసి ఎన్ని రోజులైంది ఇప్పటికి? నాలుగు రోజులైంది. చూసారా మీరు పొలం లోపలికి వెళ్ళేమని చూసారా?
చూసాము, ఈరోజు ఉదయం చూసాము.
ఏమనిపించింది?
ఏం పురుగేం లేదు. అంతకుముందే బ్యారేజ్ ఒకటి కొట్టున్నాను, స్ప్రే చేసి ఉన్నాను.
స్ప్రే చేసినారు. ముందు జాగ్రత్త కోసం పంట పెరుగుతుంది కాబట్టి వేయలేమని సుళ్ళలో వేసేసారు, అంతేనా?
ఇంకా మళ్ళీ వేయలేమని వేసాము, అంతే అంతే.
ఓకే, thank you Ramanjali గారు. ఇప్పుడు చెప్పారు అన్న, ఇది ఈ గుళికలు వేరే కంపెనీలో కొరాజెన్ గుళికలే కదా సార్, దాంట్లో ఇది వేసారు, అదామా కంపెనీలో కూడా వచ్చాయి కాబట్టి ఇచ్చారని. కానీ అదామా కంపెనీ ఇచ్చే రేటు వేరే కంపెనీ వాడు ఇవ్వలేడు. నెట్వర్క్ ఎక్కువ, ప్రతి షాపులో ఉంటాయి, ప్రతి షాపులో ఉంటాయి. మనం అమ్మే క్వాంటిటీ ఎక్కువ. మేము ఏదైనా ఒక మందు రిలీజ్ చేసినామంటే మార్కెట్లోకి ఒక నెలలోనే వందల టన్నులు అమ్మేయగల కెపాసిటీ మాకుంది. కారణం నెట్వర్క్. నెట్వర్క్ ఆరు వేల మంది డీలర్లు ఉన్నారు మాకు. ఈ నెట్వర్క్ ఎవరికీ లేదు, ఒక అదామాకే ఉంది. మేము ఏదైనా ఒక కొత్త మందు మార్కెట్లోకి తెచ్చినామంటే ఆ ఇరవై ఆరు వేల మంది డీలర్లకు తలా డీలర్లకు ఐదు కేసులు పెట్టినా కూడా ఒక్క రోజులోనే మేము లక్షల టన్నులు దాటేస్తాం. అప్పుడు.
lapidos గుళికలు వేసిన ఐదు రోజుల తర్వాత కత్తెర పురుగు నల్లగా మాడిపోయింది. రైతులు క్లియర్గా చూడగలరు మరియు గమనించగలరు. ADAMA India private limited వారి lapidos మొక్కజొన్నలో వాడండి.